ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. రాత్రికాల సమయం అంతా ప్రభువా నీ కృపలో భద్రపరిచి ప్రభువా మంచి నిద్రను మాకు అనుగ్రహించి దేవా తండ్రి క్షేమకరమైనటువంటి రాత్రిని దేవా తండ్రి ప్రభా మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. ఏ కీడు సమీపించకుండా దేవా తండ్రి, ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచావు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దేవాని స్తోత్రములు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు మంచి దేవాతండ్రి నిద్రను అనుగ్రహించావు. నీకు వందనాలయా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా. క్షేమమునివ్వండి ప్రభువా, సమాధానాన్ని ఇవ్వండి ప్రభువా. తండ్రి నీకు వందనాలు తండ్రి. ప్రయాణాలు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రం. వాహనాలకు భద్రత భద్రత ఇవ్వండి ప్రభువా. నీ స్తోత్రములు. మార్గములు దేవా తండ్రి దేవతని క్షేమకరమైనటువంటి మార్గములు దయచేయమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు ప్రభా. వ్యాపారాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయా పనులు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకుని ప్రభు వారికి మంచి పరిపాలన చేయడానికి జ్ఞానం ఇమ్మని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి పరిశుద్ధ దేవతండ్రి మంచిగా దేవా తండ్రి వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి మీరే సహాయం చేయండి యేసయ్యా నీకు వందనాలు ప్రభువ. దేవా తండ్రి ఎటువంటి దురాశకు లోను కాకుండా తండ్రి మంచిగా దేవా తండ్రి ప్రభు ఉద్యోగ బాధ్యతలు నెరవేర్చడానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు. కష్టపడి పనిచేయటం బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తండ్రి వారికి దేవా తండ్రి మంచి ఆరోగ్యము దయచేయండి, శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి పనిలో వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరిని నీ జ్ఞానము చేత నీ తెలివి చేత నింప నడిపించమని అడుగుతా ఉన్న యేసు నీకు వందనాలు ప్రభు. ఈ ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా కాపుదల నిమ్మని అడుగుతా ఉన్నాం, నీ భద్రత నిమ్మని అడుగుతా ఉన్నాం. మేము చేసిన పనులన్నింటిలో ప్రభువా మీరే సహాయం చేయండి. జ్ఞానము కలిగి తెలివి కలిగి మెలకువ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా నీకు వందనాలు. ఈరోజు డిఎస్సి ఎగ్జామ్స్ రాయిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా నీకు వందనాలు. సమయోచితమైన జ్ఞానము వారికి ఇమ్మని అడుగుతా ఉన్నాం దేవ. సమయము వృధా కాకుండా ప్రభువా నీ జ్ఞానముతో నింపమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు. వారి ప్రయాణాలు మీరు ఉండండి దేవా, మీరే సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.